ఓం నమ శివాయ, ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. కర్కాటక రాశి వారి కుటుంబం అందరికీ కూడా నమస్కారం. కర్కాటక రాశి వారికి ఇది ఒక నూతన అధ్యాయానికి ఆరంభం. ఇది కేవలం గ్రహాల స్థితి మార్పు మాత్రమే కాదు, మీ అంతర్గత శక్తి మేల్కొని మీ జీవిత దిశను మార్చేసే శక్తివంతమైన దివ్యమైన సమయానికి ప్రారంభ బిందువు. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మనవి. మేము తీసుకొచ్చే ఈ జ్యోతిష సలహాలు, సూచనలు మీకు ఉపయోగపడుతున్నాయి అనిపిస్తే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట గుర్తుపైన క్లిక్ చేయండి. మా తదుపరి వీడియోలు వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఓం నమ శివాయ లేదా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. కర్కాటక రాశి వారికి రాబోయే పది రోజులు మీ జీవితంలోనే కొత్త ఉత్సాహానికి, స్పష్టమైన దిశకు నాంది పలుకుతాయి. గతంలో ఎదురైన ఆటుపోట్లు, తెగిన బంధాల బాధ, ఒంటరితనం ఇవన్నీ కూడా మీ లోపల దాగి ఉన్న అద్భుతమైన శక్తిని వెలికి తీయడానికి జరిగిన పరిణామాలే అని చెప్పాలి. ఈ శక్తి మరొకడో లేదు, ఏ దేవాలయంలో, ఏ గ్రంథంలోనూ కాదు. అది నీలోనే ఉంది. నీ ఆత్మలో, నీ హృదయంలో నిగూఢంగా ఉంది. ఇప్పుడు అదే శక్తిని గుర్తించాల్సిన సమయం. నీవు నిస్వార్థంగా చేసిన ప్రతి సత్కార్యం, ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టినప్పుడు చూపిన దయ, కష్టాల్లో ఉన్నవారికి అండగా నిలిచిన ధైర్యం, స్వార్థం లేకుండా చేసిన సహాయం, ఈ అన్నిటిలోనూ వెలువడిన ప్రేమ, అవి నీలోనే దివ్య శక్తిని బయట పెట్టే సంకేతాలు. ఇది నీ మేల్కొల్పు కాలం. నమ్మకంతో ముందుకు సాగు. శక్తి నీలోనే ఉంది. దాన్ని గ్రహించు, జీవించు. ప్రతి మంచి చర్య ద్వారా మీ లోపల ఉన్న దివ్య శక్తి ప్రతిసారి మరింత ప్రగాఢంగా వెలుగుతూ ప్రస్ఫుటమవుతుంది. మీరు చేసిన ప్రతి మంచి పని, మీరు ఇచ్చిన ప్రేమ, చూపిన దయ తిరిగి మీ జీవితానికి మంచితనాన్ని తీసుకొస్తాయి. మీరు ఒంటరిగా ఉన్నప్పుడు, నిరాశ కలిగిన సమయంలో మిమ్మల్ని మౌనంగా ఆదుకున్న ఆ అదృశ్య శక్తి ఇప్పుడు సంపూర్ణంగా, ప్రకాశవంతంగా జాగృతమయ్యే సమయం ఆసన్నమైంది. మీ ఆత్మలో దాగి ఉన్న శక్తిని మీరు నిజంగా గ్రహించారా? అది మీ జీవితాన్ని ఎలా మారుస్తుందో ఊహించగలరా? ఈ శక్తిని మేల్కొల్పడానికి మీ మనసును, మీ శరీరాన్ని పూర్తిగా సిద్ధం చేసుకోవాలి. అంతర్గత ప్రశాంతతను పొందడం ఇప్పుడు అత్యవసరం. మీ ఆత్మవిశ్వాసం ఇప్పుడు కొత్త స్థాయికి చేరుకుంటుంది. మీ లోపల ఉన్న ఆ అనంత శక్తిని ఓపికగా, గౌరవంగా ఆహ్వానించండి. ఈ సమయం మీ అద్భుతమైన భవిష్యత్తుకు ఒక బలమైన పునాది వేస్తుంది. మీ లక్ష్యాలను చేరుకోవడానికి ఇదే సరైన సమయం. ఈ పరివర్తన బాహ్యంగా కనిపించే మార్పు మాత్రమే కాదు, ఇది మీ అంతరాత్మలో జరుగుతున్న ఒక ఆధ్యాత్మిక మేలుకొలుపు. ఇప్పటి నుంచి మీ ప్రతి ఆలోచనలో, ప్రతి కదలికలో దైవిక శక్తి ప్రవహిస్తుంది. ఇది ఇప్పుడు మీకు మరింత స్పష్టంగా అనిపిస్తుంది.
మీ గత అనుభవాలు ఇప్పుడు పాఠాలుగా మారి మీలో ఒక కొత్త అవగాహనను అవతరింపచేస్తాయి. జీవిత పాఠాలను తెలుసుకోవడం ఎంతో ముఖ్యం. ఆ పాఠాల ద్వారా మీ జీవితం కొత్త దిశలో సాగుతుంది, కొత్త అర్థం పొంది వెలుగులోకి వస్తుంది. ఇంతకాలంగా మీరు నిరీక్షించిన అద్భుతాలు ఇప్పుడు మీ కళ్ళ ముందే ఆవిష్కృతమవుతాయి. మీ అదృష్టం ఇక మీ వెంట నడుస్తుంది. శక్తి మేల్కొనే కాలం ఆసన్నమైంది. దైవిక చైతన్యం సంపూర్ణంగా జూలై పది పదిహేడు నుండి ఇరవై వరకు కర్కాటక రాశి వారికి అత్యంత శుభప్రదమైన మార్పులను తీసుకురానుంది. ఈ పవిత్ర రోజులు మీ జీవితంలో ఒక నూతన శక్తి ప్రవాహాన్ని, ఒక దివ్య చైతన్యాన్ని తీసుకొస్తాయి. మీ ఆత్మకు కొత్త జీవం వస్తుంది. ఈ కాలంలో మీలోని దివ్యశక్తి సంపూర్ణంగా మేల్కొంటుంది. గతంలో ఎప్పుడు కూడా అనుభవించని విధానంగా ఒక కొత్త శక్తిని మీరు హృదయపూర్వకంగా అనుభూతి చేస్తారు. మీ లోతైన ప్రశాంతతను పొందుతారు. ఇది అత్యంత శక్తివంతమైన దైవిక ఆశీర్వాదాలతో కూడుకున్న సమయం. ఈ శక్తులు మీ జీవితాన్ని మహిమగా మార్చుతాయి. శుభానికి మార్గాన్ని సులభంగా, విశాలంగా చేస్తాయి. మీ కోరికలు నెరవేరుతాయి. ఈ శక్తి మేలుకొనాలంటే మీ ఆత్మ పరిశుభ్రంగా, మీ మనస్సు నిర్మలంగా ఉండాలి. మీ కర్మలు నిష్కలంకంగా సత్యపథంలో నడవాలి. స్వచ్ఛమైన ఆలోచనలు విజయాన్ని కలిగిస్తాయి. ఈ శక్తి మేల్కొన్న వెంటనే ఇంతకాలంగా నిలిచిపోయిన పనులన్నీ ఒక్కసారిగా వేగంగా పురోగమిస్తాయి. నీ ప్రణాళికలు విజయవంతంగా అమలవుతాయి. మీరు మూసుకుపోయారని భావించిన దారులన్నీ కూడా తిరిగి తెరుచుకుంటాయి. గతంలో మిమ్మల్ని నిర్లక్ష్యం చేసిన వారు, మీ విలువని గుర్తించని వారు ఇప్పుడు గౌరవంగా తల వంచుతారు. మీ శక్తిని, మీ సామర్థ్యాన్ని ఒప్పుకుంటారు. మీ శత్రువులు కూడా ఆశ్చర్యపడతారు. మీ పురోగతిని చూసి వారు నిశ్చేష్టులవుతారు. మీ విజయం అనేది కేవలం అదృష్టం కాదు, మీ ధర్మానికి, సేవకు, కరుణకు, భక్తికి ఇచ్చిన ప్రాధాన్యతకు ఫలితం. మీరు దివ్యశక్తిని సంపూర్ణంగా ఆహ్వానిస్తే అది మీ జీవితంలో అద్భుతాలు సృష్టించడం ఖాయం. జై మహాశక్తి అని పూర్తి హృదయంతో ధ్యానించండి. ఈ ప్రచండ శక్తి మీ జీవితంలోని ప్రతి అడ్డంకిని తొలగిస్తుంది. విజయాన్ని, సంపూర్ణ సహకారాన్ని మీ వైపు లాగుతుంది. ఇప్పుడు మీ మనస్సును ప్రశ్నించండి. మీరు ఈ అద్భుతమైన మార్పులను స్వీకరించేందుకు సిద్ధంగా ఉన్నారా? ఇది నీ సంకల్ప బలాన్ని చూపే సమయం. మీ కృషి ఒక్కరోజు వృధా కాలేదు, కాదు కూడా.
మీ ప్రతి అడుగులో దైవ సహాయం నీ వెంట నడుస్తుందని నమ్మకంతో ముందుకు సాగండి. మీ లక్ష్యాలను స్పష్టంగా గుర్తించండి. అవే మీ విజయ మార్గం అవుతాయి. అదృష్టం మీకు ఇప్పుడు పక్షాన నిలుస్తుంది. నమ్మకంతో ముందడుగు వేసిన ప్రతిసారి విజయము ఫలితంగా వస్తుంది. ఈ రోజుల్లో మీ అంతరాత్మ కూడా బాగా స్పందిస్తుంది. ఏ నిర్ణయం తీసుకునే ముందు మీ మనస్సు మౌనంగా చెప్పే మాటను వినండి. మీ సృజనాత్మకత మేలుకుంటుంది. కొత్త ఆలోచనలు పుడతాయి. వృత్తిపరంగా, వ్యక్తిగతంగా మీరు తీసుకునే ప్రతి ముందడుగుకు అదృష్టమే తోడుగా ఉంటుంది. ఇది అభివృద్ధికి అత్యంత అనుకూలమైన కాలం. జూలై పదిహేడు మీ ఆత్మవిశ్వాసం గణనీయంగా పెరుగుతుంది. మీరు మౌనంగా ఎదుర్కొన్న ఆత్మస్థైర్యం ఇప్పుడు జ్వలిస్తూ వెలుగులోకి వస్తుంది. ఇదే సమయం మిమ్మల్ని తక్కువగా భావించిన వారు, మీపై నమ్మకం లేనివారు ఇప్పుడు మీ ఎదుగుదల ముందు గౌరవంతో తల వంచుతారు. మీ నిజమైన బలం వెలుగులోకి వస్తుంది. మీ లోపల దాగి ఉన్న అంతర్గత జ్వాల ఒక అపరమైన శక్తిగా ఈ రోజులో మేల్కొంటుంది. ఈరోజు మీలోని శక్తి తన శిఖరానికి చేరుతుంది. మీరు ఒక నూతన తేజస్సుతో ప్రకాశిస్తారు. ఈ ప్రకాశం ఇతరులకు స్పష్టంగా కనిపిస్తుంది. మీ నమ్మకానికి పాత్రులు ఎవరో, మిమ్మల్ని వంచిన వారు ఎవరో తేడా తెలియచేస్తుంది ఈ దివ్యజ్యోతి. ఈ గమనంలో కొన్ని సత్యాలు బాధ కలిగించవచ్చు. కానీ వాటి ద్వారా మీరు నిజమైన మిత్రులు, నిజమైన శత్రువులను స్పష్టంగా గుర్తించగలుగుతారు. ఇది దిశానిర్దేశం లాంటి అనుగ్రహం. నిజాలు తెలుసుకోవడం ఎప్పుడు శక్తినిస్తుంది. విద్యార్థులకి ఈరోజు ప్రత్యేక శుభదినం. వారి శ్రమకు అనూహ్యమైన ఫలితాలు లభిస్తాయి. కష్టపడి ప్రయోజనం పొందే కాలం ఇది. వివాహ ప్రయత్నాల్లో ఉన్నవారికి శుభ సూచనలు. ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న వారికి సానుకూల సమాధానాలు రావచ్చు. నీ కలలు నిజమవుతాయి. పని ప్రదేశంలో మీరు చూపించే నిష్ఠ, సమర్థత ఇతరులను ప్రభావితం చేస్తాయి. మీ నాయకత్వ లక్షణాలు వెలుగులోకి వస్తాయి. మీ మాట తీరు, ఆత్మవిశ్వాసం ఇతరుల మనసును తాకుతుంది. ఇప్పుడు మీ ఆలోచనలు స్పష్టంగా ఉంటాయి. మీ కోపాన్ని కూడా ఒక శక్తిగా మారుస్తూ దాన్ని సానుకూల మార్గంలో వినియోగించండి. దానిలో ఉన్న శక్తిని సేవకు, సృజనాత్మకతకు, ప్రగతికి మలుచుకోండి. మీ కోపం విధ్వంసానికి కాదు, విజయం కోసం శక్తిగా మారాలి. అది నాశనం చేసే ఆయుధంగా కాకుండా ఆత్మవికాసానికి మార్గంగా వినియోగించుకో. అది నీ లక్ష్యాలను సాధించేందుకు సహాయపడే శక్తిగా మార్చుకో. సహనం కోల్పోవద్దు సుమా. నిన్ను తక్కువగా అంచనా వేయవద్దు. నీవు ఎంత బలంగా ఉన్నావో, ఎంత స్పష్టంగా నిర్ణయాలు తీసుకోగలవో ప్రపంచానికి తెలియజెప్పే సమయం ఇది. నీ ధైర్యాన్ని చూపించు. ఈరోజు నీ ఆత్మవిశ్వాసం అద్భుత విజయాల తలుపులు తెరుస్తాయి.
నాయకత్వ లక్షణాలు నీలోనే ఉన్నవే. అవి ఇప్పుడు ఎదురు దెబ్బలకు మాత్రమే కాదు, అవకాశాలను సృష్టించడానికి మార్గదర్శకం. మీ సమయ పాలనకు ఇప్పుడు గొప్ప ఫలితాలు వస్తాయి. నీవు తీసుకునే ప్రతి నిర్ణయం భవిష్యత్తును ప్రభావితం చేస్తుంది. ఈ రోజున తీసుకున్న ప్రతి అడుగు నీ ప్రయాణానికి ఒక దీర్ఘకాలిక బలంగా నిలుస్తుంది. ఆర్థికంగా కూడా నీవు మెరుగైన స్థితికి చేరుకుంటావు. నీ కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది. నీ అభివృద్ధికి ఇది ఒక గొప్ప సిగలా నిలుస్తుంది. గ్రహాల అనుకూలత ఒక కొత్త అధ్యాయానికి ఆహ్వానం. జూలై మరియు ఈ ఈ నాలుగు రోజులలో మీకైతే మంచిగా జరుగుతుంది. మీ గ్రహ సంచారణం మీ జీవిత దిశను మార్చే శక్తివంతమైన మార్పును తీసుకొస్తుంది. ఇప్పుడు మీ కలలే చిగురించబోతున్నాయి. ఇంతకాలం మీకున్న అంత మంచి జరుగుతుంది. ధన్యవాదాలు.